Hi friends, welcome to my channel Princess and YouTube channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా అమ్మ వెడ్డింగ్ యానివర్సరీ డే, అందుకు సంతోషి మాత గుడికి వచ్చాం మేము. చూడండి, పూజ మొత్తం అయిపోయింది, చూపిస్తున్నాను. హాయ్ చెప్పు, హాయ్ డాడీ, హాయ్. ఇదిగోండి తల్లి, ఇది గుడి. ఇక్కడ ఇంకా చూడండి, పక్కన ఇంకా రెండు గుళ్ళు ఉన్నాయంట. ఇంకా ఆ గుడికి వెళ్ళలేదు మేమైతే. ఆ గుడి ఏ గుడో కూడా తెలియదు మాకు. అండ్ ఇక్కడ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, చాలా చల్లగా ఉంది.
హాయ్ అండి, ఇప్పటివరకు మా పాప ఇంట్రడక్షన్ చెప్పింది చూసారు కదా ఎలా చెప్పిందో. ఇంకా అక్క బావ వాళ్ళు వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ అనమాట. ఇది చాలా చిన్న vlog, watch the full video. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ మా పిల్లలు అయితే రీల్స్ చేస్తున్నారనమాట. ఆ రోజు ఇద్దరు కూడా సేమ్ డ్రెస్సెస్ వేసుకొని అయితే ఇక్కడ రీల్స్ చేస్తున్నారు. ఈ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేశాను, యూట్యూబ్లో కూడా చూడకపోతే ఒకసారి అయితే చూసేయండి. ఇంకా ఈ రోజు అయితే అక్క బావ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి వాళ్ళు కూడా అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరం కలిసి అయితే ఒక్క దగ్గరే ఉండి కేక్ కటింగ్ అయితే చేసుకున్నాం.
కేక్
ఏదా ఒక్కొక్కరు ఎంత మొక్క వచ్చిలా లేదు, అలా పట్టు పెడేస్తున్నారా పోగేట.
మొత్తం కేక్ మాదే, మొత్తం కేక్ మాదే.
మమ్ము ఏంటి మమ్ము?
1 2 3. అక్క చాలా బాగుంది.
అయ్యో
మమ్మీ రెడ్ ఫారెస్ట్ ఏది?
అయిపోయింది, అట్లా ఉంటుంది అనమాట. ఇంకా కేక్ ఓపెన్ చేసి అక్కడ పెట్టేసరికి ఇంకా పిల్లలు అయితే ఆగట్లేదు. స్వీట్ చూడండి ఇక్కడ స్ప్రే బాటిల్ పట్టుకొని రెడీగా ఉంది, కానీ ఏంటంటే మ్యాచ్ బాక్స్ అయితే లేదు కాబట్టి అది తేడానికి అయితే పంపించాం. ఈ లోపీలు అయితే బయటకు వచ్చి అయితే ఆడుతున్నారు. ఇక్కడ
నడొచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
అదే అది ఉష్ వచ్చేస్తుంది అనుకుంది అది. Happy anniversary, happy wedding anniversary, happy wedding anniversary. Okay, వాళ్ళకి పెట్టే ఒకరికొకరికి.
మమ్మీ నాకే.
<laughs>
ఇలాగే
ఇంకా ఈ విధంగా అయితే యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే ఇలా చిన్నగా అయితే అయిపోయాయి. ఇంట్లో కేక్ కటింగ్ చేసుకొని ఇలా మేమైతే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా అక్క వాళ్ళు కూడా అందరూ అయితే ఇంకా ఇక్కడ ఇప్పుడైతే బయలుదేరిపోయారు. మార్నింగ్ వచ్చారు వాళ్ళు. ఇంకా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉండి కొద్దిసేపు అలా బాగా ఎంజాయ్ చేసి ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్ చేసుకొని అయితే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు.
చీటు చీపి.
మమ్మల్ని బాయ్ చేసి బాయ్, మమ్మల్ని బాయ్ చేసి చీటు బాయ్ చెప్పు.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
అన్నీ ఇది ఈ వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. Video చూసిన వాళ్ళందరికీ thank you so much. Please me blessings అయితే కిందనైతే మెన్షన్ చేయండి, అదే కామెంట్ చేయండి. Once again happy wedding anniversary అక్క అండ్ బావ గారు.